హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్ షేర్ చేసేయండి. సో ఈ రోజు అయితే Meesho నుంచి నేను పర్చేస్ చేసిన చాలా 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 Meesho కన్నా తక్కువ ప్రైస్ లో, Meesho కాదండి, Meesho కన్నా తక్కువ ప్రైస్ లో most trending festive collection sarees చూపించబోతున్నాను. చాలా చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడైతే నేను ఇన్ని శారీస్ టోటల్ ఒక 5 శారీస్ చూపించబోతున్నాను. ఈ 5 శారీస్ వచ్చేసి నేను జెసికా శారీస్ అని కలెక్షన్ నుంచి పర్చేస్ చేస్తాను అనమాట. అండ్ లాస్ట్ టైం వరలక్ష్మి పూజ అమ్మవారికి కూడా నేను జెసికా శారీస్ నుండి పర్చేస్ చేసిన ఒక మంచి శారీ కూడా కట్టాను. ఆ శారీ పిక్చర్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు కూడా ఈ చీరలన్నీ వరలక్ష్మీ వ్రతం, శ్రావణ మాసం వరలక్ష్మి పూజ కోసం నా కోసం నేను తెప్పించుకున్న చీరలు అనమాట. ఒకవేళ వీటిలో మీకు ఏదైనా వస్తే మీరు డెఫినెట్ గా ట్రై చేసేవచ్చు. Jessica sarees trusted price. నేను యూట్యూబ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి వీళ్ళు కొలాబ్స్ చేయడం స్టార్ట్ చేసా. ఇప్పుడు వరకు ఒక చిన్న కంప్లైంట్ కూడా రాలేదండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ Meesho కన్నా తక్కువ ప్రైస్ లోనే మనకి వీళ్ళు చాలా శారీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. సో ట్రై చేసేయండి. చిన్న కలర్ కాంబినేషన్ శారీ తీసుకున్నా. సో చూసారా, ఈ చీర చూస్తే మనకి బేసిక్ గా ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో ఎక్కడ చూసినా మనకి ఈ శారీ అనేది 2800 to 3000 rupees near by ఉంది శారీ చూసారా. కానీ మనకి జెసికా శారీస్ వాళ్ళు హోల్సేల్ ప్రైస్ కే ఈ శారీని మనకి ఇస్తున్నారు. శారీ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 1500 అలా పడింది అనమాట. 1500 అలా పడింది. దీని ఒరిజినల్ ప్రైస్ స్క్రీన్ మీద యాడ్ చేస్తే మీకు అర్థమవుద్ది. సో ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది. మేబీ ఈ చీర నేను వరలక్ష్మి పూజ కూడా కట్టుకుందాం అనుకుంటున్నాను. చూద్దాము అసలు ఇది ఎలా ఉంది ఏంటి అనేది. వీటిలో చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నా దగ్గర ఈ కలర్ లేదు, అందుకని నేను ఇది ట్రై చేద్దాం అనుకున్నా. సో రెడ్ కలర్ వచ్చింది చూసారా, కింద ఎలిఫెంట్స్ పీకాక్స్ బోర్డర్స్ తో ఇలా రెడ్ కలర్ లో వచ్చింది. అండ్ ఇది pink, light lavender red ఆ షేడ్ లో వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే. కలర్ అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇప్పుడు నేను ఈ చీరలు ఏవి కట్టుకోవట్లేదు, ఎందుకంటే నేను అమ్మవారి దగ్గర పెట్టడానికని తెప్పించుకున్నాను. జస్ట్ మీకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. చీరలు అయితే కట్టుకోవట్లేదు, పూజలు అయితే తప్పకుండా ఈ చీరలతో నన్ను చూస్తారు డెఫినెట్ గా. అండ్ పైన బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది అనమాట. సో ఇంకా చీర మొత్తం చూపిస్తాను ఓవరాల్ గా. వావ్, నేను ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు శారీ, మీకు చూపిద్దాం అని చెప్పి. చాలా బాగుంది, చాలా మంచిగా సెలెక్ట్ చేసుకున్నా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా నిజంగా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రైస్ కి నిజంగా ఎక్కడ దొరకదు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి నచ్చితే. పళ్ళుపాటు ఉంది చూసారు, మనకి కంచి పట్టు పళ్ళుపాటు ఎట్లా ఉంటుంది, షేడ్ వేవింగ్ అలా ఉంది, చాలా బాగుంది. సో దగ్గర నేను మాక్సిమం చూపించడానికి ట్రై చేస్తా చూడండి. ఇదిగోండి, మీకు ఫోటో కెమెరాల కన్నా బయట చాలా బాగుంది. వీళ్ళు ఇచ్చిన పట్టు ఫినిషింగ్ అయితే మీరు కొంటే ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. డెఫినెట్ గా హ్యాపీ ఫీల్ అయిపోతారు. చూడండి, ఇదిగోండి ఇక్కడైతే ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది పళ్ళు పాటు. అండ్ కింద బోర్డర్ కూడా మనకి పళ్ళుకి ఇలా వచ్చింది. సో ఇప్పుడు నేను కనీసం ఇట్లా మీద కూడా వేసుకోవాలనుకోవట్లేదు, జస్ట్ ఎందుకంటే కొన్ని అమ్మవారికి పెట్టే ఉన్నాయి, కొన్ని నేను కట్టుకోవడానికి ఉంది కదా అందుకని చెప్పి. బట్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా లుక్ ఎలా ఉంటుందా ఏంటా అనేది, ఎలా ఉండబోతుందో నాకైతే అర్థమైపోయింది. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే. సో పైన బోర్డర్ చూడండి. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇది లైట్ లేవెండర్, మీరు చూసారా, light lavender, pinkish lavender colour లోని మధ్యలో రెడ్ కలర్ తో ఎంత బాగా వచ్చిందంటే ఇదంతా వీవింగే ఫ్రెండ్స్, అంతా వీవింగే. బ్యాక్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. సో ఈ ప్రాబ్లం ఉండదు. చీర అయితే పెద్ద శారీ. అంటే దీనికి బోర్డర్ చూడండి, ఇక్కడ బోర్డర్ చూస్తే మనకి ఇంత బోర్డర్ అనేది వచ్చింది. సో మంచి జ్యువెలరీ పెట్టుకొని కట్టుకుంటే ఇంకా దీనికి హైలైట్ ఉంటది అనమాట, నో వర్డ్స్. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు ప్లెయిన్. యాక్చువల్ గా దీని మీద వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటది. సో ప్రస్తుతానికి వర్క్ అయితే నేను చేయించలేను కాబట్టి, అంత టైం లేదు కాబట్టి చిన్న లేస్ బోర్డర్లతో అడ్జస్ట్ చేద్దాము. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ బోర్డర్ అనేది ఇలా వచ్చింది అనమాట. చూసారా, ఇంత బోర్డర్ అనేది ఇచ్చారు. సో స్లీవ్స్ వరకు నేను ఇట్లా ఈ బోర్డర్ పెట్టించుకొని ఇంక దీనికి చిన్నగా లేస్ ఏదైనా వేయిస్తాను తనమాట బ్లౌజ్. సో మీరు ఇది చూసారా, పట్టు హాఫ్ పట్టు, పట్టు ఫ్యాబ్రిక్, అసలు మీకు పట్టుకుంటే అర్థమవుతుంది ఆ ఫీల్, అంత బాగుంది. ఈ శారీ మిస్ అయితే డెఫినెట్ గా పూజకి ఒక మంచి శారీ మిస్ అయినట్టే ఫీల్ అయినట్టే. సో నేనైతే ఈ చీర కట్టుకుందాం అని డిసైడ్ అయిపోయాను. ఇంకా నాకు చాలా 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 బాగా నచ్చేసింది. ఇంక ఇది ఫోల్డింగ్స్ అంటారా, స్టిప్ గా ఉంటదక్క ఉంటదక్క అంటే అంత స్టిప్ గా ఉండేటట్టు ఏం అనిపించట్లా. ఇదిగో చూడండి, నేను ఫోల్డింగ్ పెడుతున్నా, జస్ట్ నార్మల్ గా మీ ముందు ఫోల్డింగ్ పెడుతుంటే మనం ఎలా ఫోల్డ్ పెడితే అలా ఉంటుంది. జస్ట్ మనం ఇక్కడ ఇలా ఇలా స్టిప్ గా అనేస్తే సరిపోతుంది. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అండి ఎలా పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పర్చేస్ చేసుకోండి. వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్ చాలా జెన్యూన్ అనమాట. మంచి మంచి చీరలు ఉంటాయి వీళ్ళ దగ్గర, చాలా జెన్యూన్. అండ్ ఇంకా నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి అరౌండ్ తక్కువ బడ్జెట్ లో 1300 1400 లో మంచి డిజిటల్ ప్రింట్ కలంకారీ ప్యాటర్న్ తో వచ్చింది చీర. ఇలాంటి చీరలు వీళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకవు చూడండి, తక్కువ ప్రైస్ లోనే. సో ఇక్కడ పైన బోర్డర్ వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి ఇట్లా 3D print, digital print, 3D pattern, digital print, కింద బోర్డర్ అనేది వచ్చింది అనమాట. చీర ఓపెన్ చేసి చూపిస్తాం, మీకు అర్థమవుతుంది. సో శారీ వచ్చేసి పళ్ళు పాటు, శారీకి పళ్ళు పాటు చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. చూసారా, ఇదిగోండి పళ్ళు పాటు ఫోర్ సైడ్స్ మనకి ఇలా వచ్చింది. కింద బోర్డర్ కూడా పళ్ళుకి ఇలా వచ్చింది చూసారా. ఇంకా చీర మొత్తం చూద్దాం ఓవరాల్ గా. ఇది మనకి పైన ఈ బోర్డర్ అనేది చాలా అట్రాక్టివ్ గా ఉంది, కట్ వర్క్ బోర్డర్ చూసారా. ఇక్కడంతా మనకి ఈ థీమ్ అనేది వచ్చింది అనమాట, కలంకారీ ప్యాటర్న్ థీమ్ అనేది వచ్చింది. చూస్తున్నారా, క్లియర్ గా కనిపిస్తుంది అనుకుంటున్నా. అండ్ ఇంకా చీర మొత్తం, ఈ చీరని మీరు ఎలా అయినా యూస్ చేయండి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేయండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. శారీకి అసలు ప్లెయిన్ పార్ట్ ఏమి ఉండదు. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది అనమాట. సో బ్లౌజ్ కూడా మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ తో వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. కింద ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. ఇలా ఈ డిజిటల్ ప్రింట్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ లో వచ్చాయి. ఒకప్పుడైతే చాలా ఎక్కువ ట్రెండ్ లో వచ్చి, ఇప్పుడు దానికి ఇట్లా లేస్ బోర్డర్ వచ్చి ఇలా సో ఇప్పుడు దానికి ఇట్లా లేస్ బోర్డర్ వచ్చి ఇలా వచ్చింది అనమాట. వచ్చి ఇలా వస్తుంది అనమాట. ఈ చీర కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా. మంచిగా స్టెప్స్ పెట్టుకుని ఒక మంచి హిప్ బెల్ట్ పెట్టుకుని లాంగ్ జ్యువెలరీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా సింగిల్ పౌట్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, మిస్ కావద్దు, డెఫినెట్ గా try chyndi. Colour అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది, మంచి ట్రెండీ కలర్ అనమాట. అండ్ ఇది అస్సలు స్టిఫ్ గా ఉండదు, మీరు ఎలా ప్లేట్స్ పెడితే అలా ఉంటుంది. సో చాలా బాగుంది ఈ సారీ, మిస్ అవ్వద్దు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకొని try చేయండి. ఇది మన సెకండ్ సారీ. ఒరిజినల్ పట్టు శారీ లా ఉంది కదా, చాలా బాగుంది ఈ శారీ అయితే. కలర్ చూసారా, మంచి పర్పుల్, డార్క్ పర్పుల్. ఎవరికైనా కావాలంటే ఇది try చేయండి. సో ఇలాంటి శారీస్ మనకి Meeshoలో కూడా ఉన్నాయి, బట్ Meesho కన్నా తక్కువ ప్రైస్ లో మనకి వీళ్ళు ఇస్తున్నారు, అందుకని చెప్పి నేను చూపిస్తున్నా. ఈ శ్రావణ మాసానికి బెస్ట్ డీల్ అనమాట ఇది. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో చూస్తే ఇక్కడైతే ఇలా వచ్చింది, copper weaving, gold weaving, copper weaving, silver weaving, ఈ 3 ఫ్లేవర్స్ మనకి ఈ షేడ్ లో వచ్చి ఇంక ఇదంతా మనకి పట్టు టైప్ వచ్చింది అనమాట. పైన కింద ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో చూపిస్తాను. ఇక ఇక్కడ చూస్తే మనకి శారీకి ఇలా వచ్చింది. సారీ, ఉల్టా చూపిస్తున్నా. సో శారీకి పళ్ళు పాటు చూడండి ఇలా వచ్చింది. ఇది చాలా బాగుందండి. కలర్ అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది, కాంబినేషన్ కలర్. సో Meesho sari కన్నా ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఈ శారీ క్వాలిటీ చాలా బాగుంది. Meesho శారీకి ప్లెయిన్ పార్ట్ కూడా వచ్చింది. ఈ శారీ నేను ఆల్రెడీ అంతకుముందు ఈ వేరే కలర్ ఏదో చూపించినట్టున్నా, దీనికి ప్లెయిన్ పార్ట్ లేదనమాట. చాలా బాగుంది చూడండి. మనకి ఇలా ఎడ్జెస్ లో ఈ సైడ్ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇలా వస్తుంది. కలర్ అదిరిపోయింది ఫ్రెండ్స్, మంచి డార్క్ పర్పుల్, చాలా రేర్ గా దొరికింది ఇంత. అండ్ మళ్ళీ స్మూత్ ఫ్యాబ్రిక్ లోని ఇలా బెనారస్ ఫ్యాబ్రిక్ లో చాలా బాగుంది అనమాట. కలర్ అయితే ఫుల్ అట్రాక్టివ్ గా ఉందండి. ఫోటో షూట్ కి అయితే అదిరిపోతుంది ఇంకా. సో ఎవరికైనా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అమ్మవారికి మనం శారీ డ్రాప్ చేసేటప్పుడు కూడా ఈ శారీ వేసి చేయొచ్చు, చాలా బాగుంది. ఇంకోండి చీర మొత్తం మనకి ఇలానే వచ్చింది. చీరకి ఎటువంటి ప్లెయిన్ పార్ట్ ఉండదన్నా. ఇదిగోండి, ఇది కట్టు చెంగు, మనలో ప్రతి ఒక్కరికి తెలుసు కట్టు చెంగుకి ఇంత అనేది ఇస్తారు. కింద కూడా మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ నుంచి బ్లౌజ్ స్టార్ట్ అయింది చూసారా. So blouse excellent blouse finishing అనమాట. ఎంత ఎక్కువ ఇచ్చారో చూసారా. ఇక్కడ మనకి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది అండ్ ఇక్కడ చిన్న చిన్న బుటాస్ వచ్చాయి, 3 షేడ్స్ లో బుటాస్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా డిజైన్ వచ్చింది. చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రెండ్స్ బ్లౌజ్ కూడా. అసలు కలరే చూస్తే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సూట్ అయిపోతుంది. అండ్ ఇంకా తెల్లగా ఇంకా అందంగా కనిపిస్తారు. కలర్ అయితే చాలా ముచ్చటగా అనిపిస్తుంది, చాలా అందంగా ఉంది. సో try చేయండి, ఎవరికైనా నచ్చితే try చేయండి. కానీ వెరీ రీజనబుల్ ప్రైస్, తక్కువ ప్రైసే. మీరు వేరే పేజ్ లో వెళ్ళి చెక్ చేయండి, ఖచ్చితంగా ఇక్కడ తక్కువ ప్రైస్ గా వస్తుంది. క్వాలిటీ కూడా 100% సూపర్. మనం ఒక 1 రూపీ పెట్టామంటే దానికి తగ్గ క్వాలిటీ కావాలనుకుంటాం కదా, ఇది డెఫినెట్ గా ఆ క్వాలిటీనే. అండ్ ఇంకొక వండర్ఫుల్ శారీ చూపిస్తాను. ఇది కూడా ఇప్పుడు బాగా హల్చల్ చేసేస్తుందండి. Meeshoలోని ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా ఫుల్ ట్రెండింగ్ తిరిగేస్తుంది అనమాట ఈ శారీ అయితే. చూసారా, ఈ శారీకి కింద బోర్డర్ ఇది ఎలా వచ్చిన వెంటనే ఇది ఎలా ఉందా, సో వచ్చిన వెంటనే ఇది ఎలా ఉందో చూడాలని చాలా ఎక్సైట్మెంట్ తో ఇదైతే ఓపెన్ చేసేసాను, అందుకని మీకు ఇలా కనిపిస్తుంది. సో చూడండి, ఇదైతే ఇక్కడ ఇలా వచ్చింది అనమాట. కింద బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి ఈ ఫ్లోరల్ డిజైన్, ఇదంతా వీవింగ్, ప్రింట్ కాదు, ఇదంతా మనకి డిఫరెంట్ కలర్ వీవింగ్ అని థ్రెడ్ వీవింగ్ అనేది ఇలా వచ్చింది అనమాట, ఫ్లవర్స్ అనేవి. ఇంకా ఇక్కడ పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తాం, మీకు అర్థమవుతుంది. ఈ పళ్ళు పాటు అయితే ఇలా వచ్చింది. చాలా గ్రాండ్ పళ్ళు అనమాట, విత్ సిల్వర్ వీవింగ్ తో మనకి చాలా గ్రాండ్ గా వచ్చింది పళ్ళు. సో క్లియర్ గా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉందన్నమాట చీర. నాకు ఏదైతే చీర పంపించారో మీకు same sari, same quality, same fabric వస్తుంది. సో చూడండి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాబ్రిక్ చూడండి దగ్గర నుంచి మీకు అర్థమవుతుంది, చాలా మెత్తగా ఇది జార్జెట్ కమ్ ఇట్లా పట్టు కమ్ జార్జెట్ కమ్ లా ఉంది, చాలా బాగుంది. ఇది చూడండి, ఇదంతా మనకి వీవింగ్ అన్నమాట, ఫ్లవర్ వీవింగ్. బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తా, బ్యాక్ ఫినిషింగ్ కూడా ఇలా వచ్చింది. సో ఇదంతా ఫ్లవర్ వీవింగ్, అందుకని చెప్పి మీకు అలా మొత్తం చీర మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ అనేవి వస్తాయి. చాలా మంచి చీరల కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇక్కడ చూస్తే కింద అయితే ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇదండి. కలర్ కాంబినేషన్ గానీ ప్యాటర్న్ గానీ అంతా బాగుంది. దీనికి కంప్లీట్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మంచి బ్లూ షేడ్, ఇది బ్లూ స్కై బ్లూనా, సో స్కై బ్లూ షేడ్ లో వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి బుటాస్ కూడా చిన్న చిన్నగా బుటాస్ కూడా వచ్చాయి. చాలా బాగుందండి, చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా మిస్ అవద్దు, డెఫినెట్ గా try chyndi. Combination colour అంతా బాగుంది. ఇది ఈ కలర్ కూడా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సూట్ అయింది, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. అంటే మనము మన మదర్స్ అయినా మనమైనా ఎవరిమైనా కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కలర్ చూసారా, అండ్ ఈజీ టు డ్రాప్. ఈ శ్రావణ మాసం ఈ పూజలకి ఇలాంటి శారీస్ అనేవి చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే మనము పూజకి తొందరగా రెడీ అయిపోవచ్చు, సింపుల్ గా రెడీ అయిపోవచ్చు. అంటే సింపుల్ గా తొందరగా కట్టేసుకోవడానికి కూడా బాగుంటాయి అనమాట. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు, డెఫినెట్ గా try చేయండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మన నెక్స్ట్ శారీ. సో ఇంకొక చీర ఉందా చూపిస్తాను. ఇది మన మదర్స్ కానీ మన మదర్స్ వాళ్ళకి చాలా బాగుంటది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 900 పడింది. బట్ కంప్లీట్లీ అసలు ఈ ఫ్యాబ్రిక్ మనకి ఇక్కడ తప్ప ఇంకెక్కడా దొరకదు. సో మా మమ్మీ తెప్పించారనమాట ఈ శారీ. మా మమ్మీ ఓన్లీ జెసికా శారీస్ నుంచి పర్చేస్ చేస్తారు ఎక్కువ, ఎందుకంటే తనకి చాలా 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 ఇష్టం జెసికా శారీస్ ఫ్యాబ్రిక్. సో ఇది తన కోసం అనమాట. తనైతే చాలా హ్యాపీ ఈ శారీతోని, కంప్లీట్లీ సాటిస్ఫైడ్. సో చూడండి కింద బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇలా వచ్చింది. అండ్ పైన బోర్డర్ చూస్తే శారీకి ఇలా. చీర అయితే అద్దరిపోయిందండి. ఎంత ఎంత లైట్ వెయిట్. సో వాళ్ళ ఏజ్ కి ఇలా లైట్ వెయిట్ ఉండాలి, కొంచెం స్టిఫ్ గా ఉంటే చీర చాలా అందంగా ఉంటుంది కదా. సో వాళ్ళకి ఇది చాలా బాగుంది అనమాట. చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు పాటు.
శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ తెలుసా, ఇలా వచ్చింది అనమాట. ఫ్లోరల్ డిజైన్ తో పళ్ళు పాటు ఇలా వచ్చింది. ఇక ఇక్కడ చూస్తే ఇది ఇలా డిజైన్. సో చీర మొత్తం చూద్దాం ఓవరాల్ గా. శారీ మొత్తం అయితే ఇదండి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది, రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది మమ్మీది కాబట్టి నేను ఇట్లా పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. సో రేర్ కలర్ కాంబినేషన్, వాళ్ళకే ఈ చీర వాళ్ళు కడితేనే అందంగా ఉంటుంది మనకన్నా కూడా. సో ఒక్కొక్క చీర ఒక్కొక్క ఏజ్ వాళ్ళకి అందం వస్తుంది, మనం అన్ని కట్టేసినా మనకి అంతా బాగోదు. సో చూడండి, ఈ చీర అయితే చాలా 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 బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ శారీ మనం ఎన్ని సంవత్సరాలు వాడినా మీకు బోర్ కొట్టి వదలడమే కానీ దీనికి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఇక దీనికి బ్లౌజ్ కూడా ఎంత నీట్ గా ఇచ్చారో చూసారా, లైట్ గ్రీన్ కలర్, దానికి షేడింగ్ ఇలా వచ్చింది. Beautiful designer blouse sari blouse అనేది చెప్తాం, మిస్ కావద్దు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది, కాంబినేషన్ కలర్ అంతా అదిరిపోయింది అనమాట. No words. Jessica saris నుంచి పర్చేస్ చేసింది. చాలా మంది మన యూట్యూబర్స్ కూడా జెసికా శారీస్ గురించి చెప్పుకుంటారు, చాలా మంది పర్చేస్ కూడా చేస్తుంటారు. సో నేనైతే చెప్పాను కదా, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఫెస్టివ్ సీజన్ కి నేను వీళ్ళ శారీస్ చేస్తాను. నాకు చాలా ఇష్టం. పర్సనల్ గా మా ఇంట్లో ఫంక్షన్స్ కూడా నేను వీళ్ళ దగ్గర శారీస్ పర్చేస్ చేస్తుంటా. చాలా జెన్యూన్ పేజ్ అండి, మీకు ఎటువంటి భయం అవసరం లేదు. నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ ఉంది, అంతా ఇక్కడ చూపించలేను కదా, వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయితే కలెక్షన్ అంతా చూడొచ్చు.